అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పాప, రచించిన వారు మాలతీ చందూర్ గారు. మధ్యాహ్నం ఆర్ఫనేజ్ నుంచి ఉత్తరం వచ్చింది అంది ప్రభ దూరాన ఉన్న కెరటాల్ని చూస్తూ. ఆహా, అవునా అన్నాడు ప్రకాశ్రావు పైపు ముట్టిస్తూ. ఈ శనివారం మధ్యాహ్నం చూసుకునేందుకు రమ్మన్నారు అంది ప్రభ బెరుగ్గా భర్త కళ్ళల్లోకి చూస్తూ. నువ్వు నిదానించి ఈ పని చేస్తే మంచిది, ఆ పైన అనవసరంగా బాధపడతావు అన్నాడు భర్త. ఆహా, 6 వారాలుంచుకొని అలవాటు కాకపోతే పంపించేయొచ్చట, రూల్స్ అన్నీ చదివాను. ఆ మాటే నేను అంటున్నాను. ఆ తెచ్చుకున్న పిల్లకి మన ఇల్లు, మనం వీటికి అలవాటు పడకపోతే ఆ పైన అది నీ లోపం వల్ల అని బాధపడతావు. అందుకే తటపటా ఇస్తున్నాను. ఈసారి ఏమీ బాధపడను, మీరే చూడండి. అంటీ ముట్టనట్టుగా ఉంటే ఈలోపు ఆ పిల్లకి మాలిమవుతాను, లేకపోతే తిరిగి పంపేద్దాం అని తేలిగ్గా మాటల్లో అంటావేగాని నువ్వు పంపలేవు ప్రభా. అది నీ లోపం వల్లనేమో అని మనసులో ఊరికే బాధపడిపోతావు. పోయిన ఏడు పిల్లి పిల్లని చూడు, వద్దు అంటుంటే పాలు పోసి మచ్చిక చేసావు. ఆ పైన మనం ఊరికెళ్తే అది బెంగ పెట్టుకు చచ్చిపోయిందని విని దానికోసం ఏడ్చేడ్చి నువ్వు వారం రోజులు పడకేశావు. అందుకే ఈ పిల్ల రావడం పోవడం, వీటి వల్ల మళ్ళీ నీ ఆరోగ్యం పాడవడం, మనసులో కలవరం, ఇవన్నీ వస్తాయేమోనని భయం అన్నాడు ప్రకాశ్రావు పైపులోని యాష్ దులుపుతూ. ప్రభ ఇసుకలోని చూపుడు వేల్తో పిచ్చి గీతలు గీస్తోంది. భర్తకి తన పైన ఉండే ప్రేమాభిమానాలకి ప్రభ కళ్ళు చెమర్చాయి. అది భర్త కనపడతాడేమోనని అలాగే తల వంచుకొని గీతలు గీస్తోంది ఇసుకలో. తనకి ఏమీ తక్కువ చేయని ఈ భర్తకి కనీసం స్త్రీ ఇవ్వగలిగిన సంతానాన్ని తను ఇవ్వలేకపోయింది. తనకి అన్నీ ఉన్నాయి, కానీ ఒక్కో క్షణంలో ఏవీ లేవు అని హృదయం ఎందుకో వాపోతూ ఉంటుంది. తనది అని లాలించి ప్రేమించే ఒక్క బిడ్డ గనక ఉంటే తనకి మానసిక వ్యధ ఉండేది కాదు. భర్తకి తన గురించి ఇంత బాధ ఉండేది కాదు. కానీ ఏం లాభం, తనకింకా పిల్లలు కలగరు. అది డాక్టర్ చెప్పాడు. తన చేతులతో పెంచి పెద్దను చేసి వృద్ధిలోకి వచ్చేటట్టు చెయ్యడానికి ఒక ప్రాణి కావాలి. ఈ క్షణంలో తను గనక మాట్లాడకుండా ఊరుకుంటే భర్త పిల్లని పెంచుకొనివ్వడు. అందుకే ధైర్యంగా తన కోరిక పైకి చెప్పేయాలి. ఈసారి మీకు ఏ కష్టం కలగకుండా ప్రవర్తిస్తాను. ముందెళ్ళి మనకిష్టమైన పిల్లని ఏరి తెచ్చుకోవచ్చట. ఆ పైన 6 వారాలు చూసి ఆ తరువాత ఆ పిల్లని ఎప్పటికీ మనం పెంచుకోవచ్చట. మన పాప గనక ఉండుంటే ఈ పాటికి 10 ఏళ్ళు అంటూ ఆగిపోయింది ప్రభ. కన్నీరు టపటపా రాలింది.
అదిగో నీ మనసంత తొందరలో బాధపడిపోతుంది. మాట మాటకి ఏవో జ్ఞాపకానికి తెచ్చుకుని బాధపడతావు. ఆ పిల్లొచ్చాక ఇక పంచ ప్రాణాలు ఆ పిల్ల మీదే పెట్టుకుని అల్లాడిపోతావు. అలా చెయ్యనని మాటిస్తేనే వెళ్దాం. 6 వారాల్లో మచ్చిక కాకపోతే మామూలుగా పంపేటంత మనోనిబ్బరం నీకు కావాలి. ఆ మనోనిబ్బరం తెచ్చుకుంటేనే నాకేం అభ్యంతరం లేదు. ప్రభ కృతజ్ఞతతో భర్త వంక చూసింది. అతను చిరునవ్వుతో ఆమె జడ చివర్లు తన వేళ్లకు తిప్పుకున్నాడు. శనివారం పొద్దుట్నుంచి ఇద్దరి హృదయాలు ఆలోచనలతో భయాలతో ఊగిసలాడుతున్నాయి. ప్రభకి ఏదో తెలియని ఆదుర్త, కణతలు కొట్టుకుంటున్నాయి. కాస్త తలనొప్పిగా ఉంది. భర్తకి తెలిస్తే ప్రయాణం ఆపేస్తాడేమోనని అతి ఉత్సాహంగా ఇంట్లో ఈ గదిలోంచి ఆ గదిలోకి, ఆ గదిలోంచి ఈ గదిలోకి పని లేకుండా తిరుగుతోంది. మనసులోని భయాన్ని భర్త కనిపెట్టకుండా అర్థం లేని కూనిరాగాలతో అనవసరంగా హైరానా పడుతోంది. ప్రకాశ్రావు కనిపెట్టనట్టు ఊరుకున్నా ప్రభ మనస్థితి గ్రహించుకోనంత అమాయకుడేం కాదు. ఆమె లోపలున్న భయాన్ని పైకి అతి ఉత్సాహంగా మార్చి ప్రవర్తిస్తోందని గ్రహించుకున్నాడు. భార్యని చూసి జాలిపడ్డాడు. పాపం పిచ్చి ప్రభ, తమకి సంతానం లేకపోయినందువల్ల ఏమీ లోటు లేదని ఎన్నిసార్లు నచ్చచెప్పినా కూడా ఏదో తను తప్పు చేసినట్టు బాధపడుతోంది. నిజానికి తనకి కావలసింది ప్రభ సంతోషం, ప్రభ ఆరోగ్యం. తనకి ప్రభ ఉంటే చాలు. పిల్లలు లేరని చింతలేదు. నిజంగా ఆనాడు డాక్టర్ పిల్ల కావాలా తల్లి కావాలా అని ప్రశ్నిస్తే తన హృదయం ప్రభ ప్రభ అని ఏడ్చింది. కానీ ఆ పిల్ల బతికుంటే బాగానే ఉండేది. కానీ ఆ బతకని బిడ్డ కోసం ప్రభ బాధపడి తను ఏదో లోపం చేసినట్టు ఊహించుకొని కుమిలిపోవడం ఏమీ బాగాలేదు. తనకి ముఖ్యం ప్రభ, తర్వాత మరొకటి. ఆ రాబోయే పిల్లతో తమ ఇల్లు కలకల్లాడుతోందని ఏవేవో ఆశలతో ఆనందం పొందుతోంది ప్రభ. ఆమె ఆశలు తను నిరాశ చెయ్యకూడదు. 3 గంటలకి ప్రకాశ్రావు తన కారు గ్యారేజ్లో నుంచి తీశాడు. కారు పోర్టుకోలో నిలిపి హార్న్ కొట్టాడు. ఒక బుట్ట నిండా పళ్ళు, ఒక బుట్ట నిండా మిఠాయి, బిస్కెట్ ప్యాకెట్స్ పనివాడు వెనక సీట్లో పెట్టాడు. వంట మనిషితో తామొచ్చే వేళకి వేడి నీళ్లు, భోజనం సిద్ధంగా ఉంచమని పురమాయించింది ప్రభ. కారులో ఎక్కి భర్త పక్కన కూర్చుంది. ఆమె నుదుటి మీద స్వేద బిందువుల్ని, వణికే కంఠనరాల్ని చూసి భర్త చిరునవ్వుతో కాస్త స్థిమితపడు అన్నాడు. ప్రభ కొత్త పెళ్లి కూతుర్లా సిగ్గుపడింది. ఆర్ఫనేజ్ గేట్లలోకి కారు వెళ్లి బిల్డింగ్ ముందు ఆగింది. ప్రభ ఆమె భర్త కారు దిగి హాల్లో అడుగు పెట్టారు. ప్రభ గుండెలు అమిత వేగంగా కొట్టుకుంటున్నాయి. మ్యాట్రన్ చిరునవ్వుతో ఇద్దరిని ఆహ్వానించి కూర్చోపెట్టింది.
ఈ హోం నుంచి పంపిన పిల్లలు ఆనందంగా ఉండటమే కానీ భాగ్యవంతులు అవటం కాదు మాకు కావాల్సింది. అది మీరు మనసులో ఉంచుకోవలసిన ముఖ్య విషయం అంది సరాసరి వ్యవహారంలోకి దిగుతూ ఆ మ్యాట్రెన్. ప్రకాశ్రావు మాట్లాడలేదు. ప్రభా కిటికీలోంచి దూరాన డాబా పిట్టగోడ మీద వాలిన కాకిని చూస్తోంది. 6-10 ఏళ్ల మధ్య ఉన్న 10 మంది పిల్లల్ని ఇక్కడికి పంపమని చెప్తాను. అందులో ఇద్దరికి తెలుగు కూడా వచ్చు. వారి తాలూకా పేపర్లు చూస్తారా అంది ప్రకాశ్రావు వైపు తిరిగి మ్యాట్రెన్. అబ్బే అలా ఏం లేదు, ముందు పిల్లల్ని చూసి ఆ తర్వాత నచ్చిన పిల్ల తాలూకు కాగితాలు చూడొచ్చు. అయితే మీకు విషయం చెప్పాలి. చాలామంది పిల్లల్ని తీసుకెళ్లిన మర్నాడే తమని కూతుర్లా ప్రేమించలేదని, అమ్మ నాన్న అని పిలవలేదని కంప్లైంట్ చేస్తుంటారు. అవి ఒక్క రోజులో రావు. ఇక్కడికొచ్చిన పిల్లలంతా తల్లి తండ్రి లేని వాళ్ళు, అనాథ బాలబాలికలు. వాళ్ళ మీద ఒక్కసారిగా ప్రేమ కురిపించి ఉక్కిరి బిక్కిరి చేసి హడలు కొడతారు చాలామంది. ఈ వాతావరణం మారి ఆ వాతావరణంలోకి ఇమిడిపోయేందుకు కాస్త వ్యవధి కావాలి. నిదానిస్తే పసిపిల్లలు మీలో కలిసిపోతారు అంది మ్యాట్రెన్. భార్యాభర్తలు తల ఊపారు. చూడండి, నేటి నుంచే అమ్మా నాన్న అని పిలవాలని ఒత్తిడి చేయకండి. పిల్లకి పిలవాలనిపిస్తేనే మీరు చెప్పకుండానే పిలుస్తుంది. 6 వారాల టైంలో మీరు కలిసిపోతే సరి, లేకపోతే ఇక్కడికి తిరిగి తీసుకొస్తాం. ఈ లోపల మీకు పిల్లకి మధ్య ప్రేమ ఏర్పడితే పేచీనే లేదు. కానీ ఈ మధ్యలో పిల్లకి ఏమాత్రం కష్టం కలిగి ఇక్కడికొచ్చేస్తాననంటే అడ్డు పెట్టకూడదు. ప్రతి శనివారం మధ్యాహ్నం ఇక్కడి నుంచి మా ఆయా అక్కడికొచ్చి సాయంత్రం దాకా గడుపుతుంది. పిల్లకి చెప్పుకోలేనివి ఏమన్నా ఉంటే అవి ఆయాతో నిర్భయంగా చెప్పుకునే అవకాశం మీరు కల్పించాలి. పిల్లకి మీకు మధ్యన ప్రేమ కలగటానికి ఆయా కూడా మీకు తగినంత సాయం చేస్తుంది. పిల్లకి ఏనాడు ఇష్టం లేకపోతే ఆనాడు ఆయాతో తిరిగొచ్చేందుకు ఏమీ అభ్యంతరం పెట్టకూడదు. 6 వారాల దాకా పిల్ల మీద హక్కంతా మాదే, ఉండటం మటుకు మీ ఇంట్లోనే అని మ్యాట్రన్ కుర్చీలోంచి లేచింది. ప్రభా ప్రకాశ్రావు కూడా లేచి నిల్చున్నారు. వసారాలోకి మ్యాట్రన్ వెనక ఇద్దరూ వెళ్లారు. వసారాలో 10 మంది పిల్లలు బొమ్మలు, రాళ్ళు, పువ్వులు పెట్టి ఆడుకుంటున్నారు. మ్యాట్రన్ ఒక్కొక్క పిల్లని పిలిచి ఏం వేసుకుని తిన్నావు, ఏం ఆడుకుంటున్నావు మొదలైన ప్రశ్నలన్నీ వేసింది. ఆ 10 మంది పిల్లల్లోనూ సన్నగా ఎర్రగా ఉన్న పిల్ల ప్రభావతి కంటిని కట్టేసింది. 2 జడలు, వాటికి చెరో పక్కన రిబ్బను, పెద్ద కళ్ళు, అసలు ముఖమంతా కళ్ళేనా అనిపిస్తుంది. పల్చని ముఖం, మోకాళ్ళు దిగని నీలపు గౌను. ఆ పిల్ల వంక తదేకంగా చూస్తుంది ప్రభ. ఏదో జ్ఞప్తికొచ్చినట్టు భర్త వంక తిరిగింది. అతను ఆ పిల్ల వంకే పరీక్షగా చూస్తున్నాడు. ప్రభావతి హృదయం ఒక్కసారి ప్రేమతో పొంగింది. ఆ పల్చని చెక్కిళ్లను ప్రేమతో నిమిరితే, ఆ పెద్ద కళ్ళకి కాటుక పెట్టి అందం చేస్తే, ఆ నీలపు గౌనికి బదులు పట్టు పరికినే జాకెట్టు కుట్టిస్తే పిల్ల వంటి రంగుకి బంగారు చైను సరిపోతుంది. ఏవేవో ఆలోచనలు బుర్రలో తిరిగాయి.
ఆ పిల్లని వేలుతో చూపించింది మ్యాట్రిన్కి. పాపారా అంది మ్యాట్రిన్. పాప వచ్చి తల వంచుకు నిల్చుంది. కాలి బొటని వేలుతో భూమి మీద రాస్తుంది. రెండు చేతులు వెనక్కి కట్టుకుంది. ఏం వేసుకు తిన్నావు అని ప్రశ్నించింది మ్యాట్రిన్. పప్పు అన్నం అంది పాప. ముగ్గురు హాల్లోకొచ్చి కూర్చున్నారు. మ్యాట్రిన్ పక్క బీరువాలోంచి రిజిస్టర్ తీసి చూసింది. పాప 5వ ఏట ఇక్కడికొచ్చింది. తల్లిదండ్రుల గురించి అడిగితే చెప్పలేకపోయింది. అసలు వాళ్ళెవరో ఆ పిల్లకి తెలీదు. ఒక ముసలమ్మ మటుకు నెల్లాళ్ళు పాపని పెంచి హోంలో అప్పగించింది. ఆ ముసలమ్మ కూడా చచ్చిపోయింది. పాప వయసు 7 ఏళ్ళు. అంత ఆరోగ్యమైన పిల్లా కాదు, బలహీనమైన శరీరం అంటూ పాపని గురించి చెప్పి పుస్తకం మూసేసింది. కారులోని పళ్ళు బిస్కెట్లు మ్యాట్రిన్ కప్పచెప్పి పిల్లలకి తినేందుకు మిఠాయి పెట్టారు. పాప ఒక చిన్న సంచితో మెట్ల దగ్గరకొచ్చి నిల్చుంది. ఆయా చెయ్యి పట్టుకొని పాపని కారు దగ్గరికి తీసుకొచ్చింది. వెనక సీట్లో ప్రభా పాప ఎక్కారు. కారు సరాసరి బజారుకు తీసుకెళ్లమంది ప్రభ. బజార్లో పాప కరడజను గౌన్లు, బొమ్మలు, బిస్కెట్లు కొన్నారు. షాపులోకెళ్ళాక ప్రభ పాపతో కావలసిన బొమ్మలు, గౌన్లు ఏరుకోమ్మని చెప్పింది. పాప నిల్చున్న చోటు నుంచి, అంటే ప్రభ పక్క నుంచి కదలకుండా చేతులు వెనక్కి కట్టుకొని అలా గౌన్ల వంక బొమ్మల వంక చూస్తూ నిల్చుంది. ఒక్క క్షణం పాప సమాధానం కోసం చూసింది. ఏమీ సమాధానం రాక ప్రభ తనకి నచ్చిన గౌన్లు బొమ్మలు కొన్నది. ముగ్గురు ఇంటికి బయలుదేరారు. కారులో పాప ఒక మూలగా కూర్చుని కిటికీలోంచి బయటికి చూస్తోంది. ప్రకాశ్రావు కారు డ్రైవ్ చేస్తున్నాడు. ప్రభ పాపని దగ్గరికి తీసుకుందామనుకుంది. కానీ ధైర్యం చాలలేదు. కారు గుమ్మం ముందాగింది. వంట మనిషి పనివాడు ఆతృతగా చూస్తున్నారు గుమ్మంలో నిల్చుని. ప్రభ పాప కారు దిగారు. ప్రకాశ్రావు కారు గ్యారేజ్లో పెట్టేందుకు వెళ్ళాడు. ప్రభ చిరునవ్వుతో పాపని వెంట పెట్టుకుని మేడమెట్లెక్కింది. పాప మంచం ప్రభ మంచానికి ఆనించి వేసింది. పాపకు ఆ రాత్రి తలస్నానం చేయించింది. సాయంత్రం కొన్న కొత్త గౌను తొడిగింది. అన్నం పెట్టి నిద్రపుచ్చడానికి గదిలోకి తీసుకొచ్చింది ప్రభ. ఆ వేళకి ప్రకాశ్రావు పేపరు చదువుతున్నాడు. పాపని మంచం మీద పడుకోపెట్టి దుప్పటి వంటి నిండా కప్పుతూ ఏదో అతి లాలిత్యంగా అడుగుతోంది పాపని. పాపం సమాధానం చెప్పకుండా ముసుగు తలనిండా కప్పుకు పడుకుంది. ప్రకాశ్రావు మనసు చివుక్కుమంది. ప్రభ గమనించినట్టు పాప బట్టలు చిన్న బీరువాలోకి సర్దుతోంది. ఆ మర్నాడంతా ప్రకాశ్రావుకి సెలవు. అతనికి చాలా చాలా కొత్తగా ఉంది. పాప ఇంట్లో తిరిగి నవ్వుతూ అల్లరి చేస్తుందనుకున్న అతని ఊహలు అబద్ధమయ్యాయి. పాప అసలు ఇంట్లో ఉన్నట్టు అలికిడే లేదు. అతను పేపర్ కోసం డ్రాయింగ్ రూంలోకి వచ్చే వేళకి కిటికీలో కూర్చొని వాకిట్లోకి చూస్తుంది పాప. అంత పెద్ద గదిలో ఆ సోఫాల మధ్య పాప, చిన్న పాప అలా వంటిగా కూర్చోవడం చూసి అతని హృదయం జాలితో నిండిపోయింది.
పాప అన్నాడు మృదువుగా. పాప గబుక్కున కిటికీలోంచి దిగింది. ఉలిక్కిపడినట్టు అతని వంక భయంగా చూసింది. అలా ఒంటరిగా కూర్చున్నావేం అన్నాడు ప్రకాశ్రావు దగ్గరికెళ్ళి. పాప దూరంగా జరిగి ఆ ఊరికినే అంది. ఆడుకో, బొమ్మలున్నాయి కదా అన్నాడు మనిషి ఆగిపోయి. ఆ అలాగేనండి అంది పాప భయంగా. పాప అండి అనటం విని అతనికి కష్టం వేసింది. తనెంతో ప్రేమగా దగ్గరికి రాబోతే పాప దూరానికి వెళ్తుంది. అయినా కొత్త కదా అని సరిపెట్టుకున్నాడు. పేపర్ తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు సాయంత్రం ప్రకాశ్రావు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చే వేళకి ఇంట్లోంచి నవ్వులు పరుగులు వినిపించలేదు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అతని హృదయం నిరాశతో మూల్గింది. పాప మేడమీది గదిలో కుర్చీలో ఒదిగి కూర్చొని బొమ్మలు చూసుకుంటోంది. ప్రభ పాప కోసం స్వెటర్ అల్లుతోంది. ఆ రాత్రి పాప నిద్రపోయాక ప్రకాశరావు ప్రభ పాపని గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. పాప నవ్వటం లేదని గెంతటం లేదని ఇద్దరికీ వెలితిగా ఉన్న కొత్త కదా అని సరిపెట్టుకున్నారు. వచ్చే శనివారం ఆయా వచ్చే వేళ కన్నా పాప తమలో కలిసిపోతే చాలనుకున్నారు. ఇద్దరిని అండి అని సంబోధిస్తుందని మనసులో ఉన్న పైకి ఇద్దరూ ఎరగనట్టు ఊరుకున్నారు. ఆ తర్వాత రెండో రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి రాగానే ప్రకాశ్రావు పాపని ఉత్సాహంగా పలకరించాలని చూశాడు. ఆహా, కాని లాభం లేకపోయింది. ఆ మర్నాడు సాయంత్రం కబుర్లేంటి అని ప్రభావతిని అడిగాడు. ప్రభావతి నిరాశతో నవ్వి తల తిప్పింది. ఇక మళ్ళీ ఆ ప్రశ్న అడిగే ధైర్యం లేక నిశ్శబ్దంగా ఊరుకున్నాడు. శనివారం వచ్చింది. ఆ మధ్యాహ్నం నుంచి పాప వీధి గుమ్మం దగ్గరే తచ్చాడుతోంది. ప్రభావతి హృదయం కలుక్కుమంది. ఆయా మీద చూపిన అభిమానంలో తన మీద పాప ఐదో వంతన్నా చూపితే అనుకుంది మనసులో. కాని ఆయా పాపకి 2 ఏళ్ల నుంచి తెలుసు, తన్ని వారం రోజుల నుంచేగా అని సరిపెట్టుకుంది. పాప మాట్లాడకపోయినా కనీసం నవ్వితేనన్నా చూడాలని ప్రభావతి మనసులో అనుకుంది. మధ్యాహ్నం 1 గంటకి ప్రకాశ్రావు కారులోంచి దిగిన ఆయాని చూడగానే పాప పరిగెత్తుకెళ్లి కావులించుకుంది. భార్యాభర్తలిద్దరూ తప్పు చేసినట్టు మరోవైపుకి చూశారు. సాయంత్రం 6 దాకా ఆయా ఉంది. ఈ లోపల పాప నవ్వింది. అక్కడి పిల్లల గురించి తెలుసుకుంది. ఆయా వల్లో కూర్చొని 12 రాజుల కథ అడిగింది. ఏమీ ఎరగనట్టు ఈ గదిలోంచి ఆ గదిలోకి తిరుగుతున్న ప్రభ ఇవన్నీ గ్రహించింది. పాప తనతో చనువుగా ఉండటం లేదు, తన్ని ప్రేమించలేకపోతుంది. తను ఏమిచ్చి పాపని తన దానిగా చేసుకోగలుగుతుంది? ఇదే ఆమె బాధ. ఆయా వెళ్తూ ప్రభతో 10 నిమిషాలు మాట్లాడింది. మీరేమీ బాధపడకండి, మరో వారంలో మాలిమవుతుంది అంది ఓదారుస్తూ. ఏమన్నా కావాలని అడిగిందా? అడిగింది ప్రభ. అబ్బే, ఏమీ అక్కర్లేదట. మీ మీద ఏమీ నేరాలు చెప్పలేదు. అది మొదటి సుగుణం. ఎటొచ్చి మీరంటే పాపకి నమ్మకం ప్రేమ కుదరటం లేదు.
అంది ఆయా ఆలోచనగా. మరి ఏం చేస్తే కుదురుతుంది అంది ప్రభ ప్రార్థిస్తున్నట్టు. క్రమేపీ మీకే తెలుస్తుంది అని ఆయా వెళ్ళిపోయింది. ఆ రాత్రి భార్యాభర్తలిద్దరూ మళ్ళీ మాటల్లోకి దిగారు. బజార్కి తీసుకెళ్ళనా, బొమ్మలు అవి చూసి కావాలంటుందేమో అంది ప్రభ భర్తతో. ఆనాడు మాత్రం అడిగిందా? ఏ చిన్న పిల్లైనా కొత్త పాత లేకుండా ఇవి కావాలి అవి కావాలి అని అడుగుతారు. పాప స్వభావం అలాంటిది కాదు. అయినా నీ తృప్తి కోసం చేసి చూడు, కానీ ఆ పైన బాధపడకూడదు అన్నాడు భర్త. మర్నాడు పాపని బజారుకి తీసుకెళ్ళింది ప్రభ. అక్కడి నుంచి బీచ్కి తీసుకెళ్ళింది. పాప ఏది కావాలని అడగలేదు, బీచ్లో మాట్లాడలేదు, పిచ్చుక గూళ్ళు కట్టలేదు. కానీ కట్టే పిల్లల వంక తదేకంగా చూస్తూ నిల్చుంది. వెళ్ళి వాళ్లతో ఆడుకుంటావా అని ప్రభ పాపనడిగింది. పాప వెళ్ళనని తలూపింది. కాసేపు కూర్చున్నాక ఇంటికొచ్చేశారు. ఆ రాత్రి ప్రభకి నిజంగానే భయం వేసింది. ఈసారి కూడా తను ఓడిపోతున్నానా అని ఆలోచించింది. మర్నాడు సాయంత్రం ప్రభ మామూలుగా మాట్లాడుతున్నట్టు ముఖం పెట్టి, పోనీ పాపనెక్కడికన్నా మీరు తీసుకెళ్ళండి, అలవాటవుతుందేమో అంది భర్తతో. ప్రకాశ్రావు అలాగే అని తలూపాడు. ప్రభ ఎంత ఆలోచించి బాధపడి ఈ మాట అందో అని అతనికి తెలుసు. ఆ వారంలో ప్రకాశ్రావు పాపని జూకి తీసుకెళ్లాడు, సర్కస్కి తీసుకెళ్లాడు, పార్కుకి, బీచ్కి ఇలా తిప్పాడు. పాప జూలోని కోతుల్ని, సర్కస్లోని బఫూల్ని చూసి నవ్వింది. అంతేకాని ప్రకాశ్రావు దగ్గరికి మటుకు రాలేదు. 4 వారాలు గడిచాయి. ఈ లోపల 2-3 సార్లు పాపని స్నేహితులిళ్ళకి తీసుకెళ్దామనుకున్నారు. కానీ పాప తమని ప్రేమించకపోతే, మేట్రన్ వెనక్కి తీసుకెళ్లిపోతే అప్పుడు నవ్వరా? అందుకని స్నేహితులిళ్ళకి తిప్పలేదు. మిగతా ఊరంతా తిప్పారు. పాప ఇంట్లో ఉన్నట్టు ఎవరికీ అనిపించేదే కాదు. ప్రభాముఖంలో బాధ, కళ్ళల్లోని ఆందోళన ప్రకాశ్రావుని కలతపరుస్తుండేవి. కానీ అతనికి పాప మీద మమకారం ఎక్కువవుతుంది. ఇంకో వారం కూడా ఇలా ఉంటే ఆయా పాపని తీసుకెళ్తాననొచ్చు. పాప వెళ్ళిపోతే అతనికి కూడా ఏదో వెల్తిగా తోచింది. పాపని తమదిగా చేసుకోవడం ఎలా? ఐదో శనివారం కూడా గడిచింది. ఆయా వచ్చింది వెళ్ళింది. ఆ శనివారం ఆయా కూడా పాప సంగతి బోధపట్టం లేదంది. 6 వారాల్లో చనువు కాకపోతే మ్యాట్రన్ తీసుకెళ్తాననటం ఖాయం. మీ లోపం ఏమీ లేదు, చూస్తున్నాను కదా. ఈ ఇంట్లో పడితే పాప సుఖపడుతుంది. కానీ ఏం చేద్దాం, మీకు చేతనైనంత సహాయం చేస్తున్నాను. పోనీ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది అంది ఆయా. అసలేమని పిలవదు, నేనే 10 సార్లు చుట్టూ తిరుగుతాను అంది ప్రభ. ఇంకో వారం టైం ఉంది కదా, ఈ లోపల మార్పు రావచ్చు అంది ఆయా ఓదారుస్తూ. అంత అదృష్టమా అంది ప్రభ ఆయాని వీధి దాకా పంపుతూ.
ఆ రోజు బుధవారం. వంట మనిషి క్రితం రోజున కూడా రాలేదు. ఆనాడు పొద్దుట ప్రభ వంట చేసింది. ఆ సాయంత్రం వండొద్దని హోటల్లో భోంచేద్దామని చెప్పి ప్రకాశ్రావు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం 4:30కి అతను కారు పోర్టుకోలో ఆపి హాల్లోకొస్తూ ప్రభా అని పిలిచాడు. మెట్ల మీద నుంచి ట్రే, అందులోనే టీపాట్ పెట్టుకొని పాప నెమ్మదిగా దిగుతోంది అతని కేక విని. చిన్నగా కేకలెయ్యకు, అమ్మ బబ్బుంది అంది అతన్ని కేకలేస్తున్నట్టు. ప్రకాశ్రావు తన చెవుల్ని నమ్మలేకపోతున్నాడు. మెట్ల దగ్గరికి పరిగెత్తుకునొచ్చి, ఏంటి పాప ఏంటంటున్నావు అన్నాడు నవ్వుతూ. అమ్మకు జ్వరంగా ఉంది, అల్లరి చేయకూడదు అంటూ ట్రేని పక్కనున్న టేబుల్ మీద పెట్టింది పాప. ప్రకాశ్రావు మెట్లెక్కబోతుంటే ఆపి, నాన్నొస్తే లేపొద్దను, నిద్రపోతాను అంది అమ్మ, పైకెళ్ళొద్దు అంది పాప. ప్రకాశ్రావుకి అమితోత్సాహంగా ఉంది. అయితే ఏం చెయ్యను అన్నాడు పాప వంక చాలా అనుకవతో చూస్తూ. అమ్మకి జ్వరంగా ఉందని ఆయాకి ఫోన్ చేశాను. నేను రాను, నువ్వు పెద్దదానివయ్యావు, నువ్వే చూసుకో అనంది ఆయా. కళ్ళు తిప్పుతూ చెప్పింది పాప. ప్రకాశ్రావు నోరు తెరుచుకు వింటున్నాడు. అమ్మకి ఆస్పిరిన్ ఇచ్చి కాఫీ కాసిచ్చాను. నాకు కాఫీ పెట్టడం వచ్చు, అమ్మ బాగా ఉందని తాగింది అంది పాప ట్రే తీసుకుని. మరి నాకో అన్నాడు ప్రకాశ్రావు. వంటింట్లో బిస్కెట్లు కాఫీ, మనిద్దరం తాగుదాం అంది పాప. ప్రకాశ్రావు ముఖం కడుక్కొచ్చి వంటింట్లో వచ్చే వేళకి పాప సంచిలోంచి ఏంటో తీస్తుంది. అదేంటి పాప అన్నాడు ఆశ్చర్యంగా. పిన్ని అంటారు. అంటే ఏంటి అడిగాడు ప్రకాశ్రావు. ఎవరింట్లో వాళ్ళు పని చేసుకునేటప్పుడు గౌను మాసిపోకుండా కట్టుకుంటారు నవ్వుతూ చెప్పింది పాప. ఎవరిచ్చారు నీకు అడిగాడు ప్రకాశ్రావు. నేను స్కూల్లో ఉండగా కట్టుకున్నాను అంది పాప నవ్వుతూ అతని వంక చూస్తూ. ప్రకాశ్రావు పాపను ఎగరేసి హృదయానికి గట్టిగా అదుముకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.